ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమా జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసంలో ద్వాదశ రాసుల వారికి మాస ఫలితాలు ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి వచ్చేటప్పటికీ గత నెలలోనే మే నెలలోనే వృషభ రాశిలో ఉన్నటువంటి బృహస్పతి గురువు మే పద్నాలుగవ తారీఖున మిథున రాశిలోనికి ప్రవేశించడం జరిగింది ఈ రకంగా గురువు మిథున రాశిలోనికి రావడం వల్ల కొన్ని రాసుల వారికి గురుబలం పెరిగింది కొన్ని రాసుల వారికి గురుబలం తగ్గింది మిథున సింహ తుల ధనస్సు కుంభ వృషభ రాశుల వారికి గురుబలం పెరిగింది అలాగే మే పద్దెనిమిదవ తారీఖున మీనరాశిలో ఉన్నటువంటి రాహు కుంభరాశిలోనికి కన్యా రాశిలో ఉన్నటువంటి కేతువు సింహరాశిలోనికి మారడం జరిగింది ఈ రాహుకేతువుల మార్పు వల్ల ఇప్పుడు కుంభరాశిలో రాహువు సింహరాశులో కేతువు కొన్ని రాశులకు కాలసర్ప దోషాన్ని అనగా రాహుకేతు దోషాన్ని ఇస్తున్నారు కర్కాటక రాశి వారికి ద్వితీయంలో కేతువు అష్టమంలో రాహువు సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు సప్తమములో కుంభరాశిలో రాహువు అలాగే మకర రాశి వారికి ద్వితీయములో రాహువు అష్టమములో కేతువు కుంభరాశి వారికి జన్మరాశిలో రాహువు సప్తమములో సింహరాశిలో కేతువు ఈ రకంగా కర్కాటక సింహ మకర కుంభరాశుల వారికి కాలసర్పదోషం ఉంది అందులో కూడా సింహ కుంభరాశుల వారికి ప్రబల కాలసర్పదోషం కనిపిస్తుంది ఈ జూన్ మాసంలో రవి వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు కుజుడు కర్కాటక సింహరాశుల్లో సంచరిస్తున్నాడు బుధుడు వృషభ మిథున రాసుల్లో సంచరిస్తున్నాడు గురువు మిథున రాశుల్లోనే ఈ నెలంతా ఉంటాడు శుక్రుడు వృషభ రాశులో ఈ నెలంతా సంచరిస్తాడు శని భగవానుడు ఒంటరిగా మీనరాశిలో ఉన్నాడు షష్ట కూటమి తర్వాత శుక్ర శని రాహువులు మీనరాశిలో ఉండేటువంటి వారు ఈ మూడు గ్రహాలు కూడా ఇప్పుడు విడిపోవడం మీనరాశిలో శని ఒంటరిగా సంచారం కొనసాగిస్తున్నారు ఇటువంటి గ్రహ పరిస్థితుల దృష్ట్యా జూన్ మాసంలో ఈ కాలసర్పదోషం గురువు మార్పు ఈ కారణాల చేత ఒక వైవిధ్యమైనటువంటి ఫలితాలు ద్వాదశ రాసుల మీద పడుతున్నాయి వాటి ప్రభావం అధికంగా కనిపిస్తుంది ఇప్పుడు పన్నెండు రాసుల్లో ముందుగా వారు రెండు వేల ఇరవై ఐదు జూన్ నెలలో కుంభరాశి వారి యొక్క మాస ఫలితాలు ఈ కుంభరాశి వారికి ద్వితీయ లాభాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా పంచమ భావంలో మిదున రాశిలో సంచరిస్తున్నాడు కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది విద్యారంగంలో సుఫలితాలు అందుకుంటారు మీకు ఇష్టమైన కార్యక్రమాలు ఈ వారంలో పూర్తి చేసి ఆనందంగా కాలం గడుపుతారు చతుర్థ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు చతుర్థంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు శ్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు ఇందు వినోదాల్లో పాల్గొంటారు శ్రీజన సహకారంతో వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని ఆదాయాన్ని అందుకుంటారు చాలా కష్టపడాల్సి ఉంటుంది ఈ కుంభరాశి వారు కష్టానికి తగిన ఫలితాలు మాత్రమే అందుకోగలుగుతారు గ్రహాలు చాలా వరకు ప్రతికూలంగా లేవు మౌనంగా మీ పని మీరు చేసుకోవడం తలవంచుకుని మీ మీ దారిని మీరు వెళ్ళడం అన్నటువంటిది ఒక మంచి సూచనగా చెప్పుకోవచ్చు సప్తమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు చతుర్థ భావాల్లో వృషభ మిథున రాశుల్లో సంచరించడం వల్ల అధికారులతో అభిప్రాయ భేదాలు అనవసరమైనటువంటి కలహాలకు అవకాశం ఉంది తృతీయ దశమాధిపతి అటువంటి కుజుడు ఈ నెలంతా సప్తములో సింహరాశిలో సంచరిస్తున్నాడు గనక జనసాకార లోపం ఉంటుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కష్టం ఉంటుంది ఎదుటి వారితో జీవిత భాగస్వాముతో వ్యాపార భాగస్వామితో మనస్పర్ధలు కలహాలకు అవకాశం ఉంది పంచమ అష్టమాధిపతి బుధుడు ఈ నెలంతా పంచమభావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కొన్ని అసౌకర్యాలను ఆర్థిక సమస్యలని అవమానాలని ఎదుర్కోక తప్పదనిపిస్తుంది వ్యయములో జన్మరాశిలో శని సంచారం అనగా ద్వితీయ విభావంలో మీన మీనంలో సంచరిస్తున్నాడు మీ మాటల వల్ల అపార్థాలు అధిక ఖర్చులు కుటుంబంలో అశాంతి వ్యవసాయ రంగంలో నష్టాలకు అవకాశం ఉంది జన్మరాశిలో అనగా కుంభంలో రాహువు సప్తమంలో సింహరాశులు కేతువు ప్రబల కాల సర్పదోషం మీరు ఆశించిన పనులన్నీ నిరాశను కలిగిస్తాయి దుబారా ఖర్చులు చేస్తారు ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి కొంతమంది దుర్మార్గపూరితమైన దురాశ పనుల వ్యక్తులతో సావాసం చేసి మీరు నష్టపోయేటువంటి సూచన కనిపిస్తుంది మరి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను కుంభరాశి వారు జన్మరాశిలో రాహువు సప్తమంలో కేతు సంచరిస్తున్నాడు కనుక శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ అందుబాటులో ఉన్నటువంటి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి అంత దూరంలో వెళ్ళలేని వారు రాహు కేతు దోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించి అమ్మవారి కుంకుమూ కార్యక్రమాలు నిర్వర్తించండి శ్రీదేవి కడ్కమాల స్తోత్రం చదువుకోవడం వల్ల ఈ రాహు దోషం నుంచి బయటపడడానికి అవకాశం నిత్య గణపతి ఆరాధన చేయండి గణేశాష్టకం చదువుకోండి ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి గణపతికి నైవేద్యంగా సమర్పణ చేయండి ఈ రకంగా చేయడం వల్ల కేతు దోషం నుంచి మీరు బయటపడ్డానికి అవకాశం ఉంటుంది అలాగే ద్వితీయ శని ఇబ్బందిగా మారుతోంది కనుక శనిశ్వర దర్శనం కానీ ఈశ్వర దర్శనం కానీ మీకు ఈ నెలలో శనివారాల్లో అవసరం అవుతుంది పంచమ బుధ దోషం వల్ల సీతారామచంద్రమూర్తికి అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి ప్రతినిత్యం స్తోత్రం చదువుకోండి ఒక కేజీ కాయగూరలు కానీ ఆకుకూరలు కానీ బుధవారం రోజు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి సప్తమ కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించండి సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి ఎర్రటి పళ్ళను సోమవారికి నైవేద్యంగా సమర్పణ చేయండి చతుర్థ పంచమభావంలో రవి సంచారం వల్ల అధికారులతో అభిప్రాయ విధాలకు అవకాశం ఉంది కనుక సూర్యారాధన కనుక సూర్య ఆరాధన చేయండి సూర్యాష్టకం చదువుకోండి సూర్య నమస్కార ఆసనాలు వేసుకోండి రెండు వేల ఇరవై ఐదు జూన్ మాసానికి గాను ఈ కుంభరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో అభివృద్ధిని పందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా ఆసునుభవద్దు నమస్కారం